నవ్యాంధ్రలో నవోదయం అంట. రెండు వేల ఇరవై ఐదులో అన్నీ మంచి శకునాలే అంట. జోడెద్దుల్లో అభివృద్ధి సంక్షేమం దూసుకుపోయిందంట రెండు వేల ఇరవై ఐదులో. రోజుకొక అత్యాచారం, రెండు రోజులకు ఒక హత్య, దాంట్లో దూసుకుపోయింది. తొక్కిసలాటలు, జనాలను చంపటం దూసుకుపోయిందంట. ఇది అభివృద్ధి సంక్షేమంలో. ఒక ఊర్లో ఒక మీరు కట్టిన బిల్డింగ్ చెప్పండి, ఈ సంవత్సర కాలంలో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తా ఉన్నటువంటి వాటిని పీపీపీ చేయడంలో దూసుకుపోతుంది ఈ రాష్ట్రం. మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి, రోడ్లు ప్రైవేట్ వాళ్ళకి, ఫైబర్ నెట్ ప్రైవేట్ వాళ్ళకి, టూరిజం హోటల్ ప్రైవేట్ వాళ్ళకి, రిషికొండ ప్రైవేట్ వాళ్ళకి, మొత్తం ఈరోజు రాష్ట్రంలో రాష్ట్రంలో ప్రతి ఒక్క సంస్థని, పోర్టులు అన్నింటినీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేదాంట్లో దూసుకుపోతుంది. ఆరోగ్యశ్రీ అన్నీ ప్రైవేట్ వాళ్ళకి ఇస్తా, నవ్యాంధ్రలో నవోదయం అంట. మీ హెడ్డింగ్లకు మాత్రం అసలు అంతు పొంతు ఉండదు. ఈరోజు రాష్ట్రం సర్వనాశనం అయితే అప్పులు తీసుకురావడంలో నవోదయంకి వెళ్ళిందా? రెండు లక్షల తొంభై వేల కోట్ల రూపాయల అప్పులు పంతొమ్మిది నెలల కాలంలో చేశారంటే ఏం మనుషులయ్యా మీరు? నవోదయ నవ్యాంధ్రలో నవోదయం కాదు, నవ్యాంధ్రలో మంగళవారం మంగళవారం అప్పుల వారం అయిందని చెప్పండి. అప్పుల్లో నవోదయం అని రాయండి. నవ్యాంధ్ర నవోదయంకి వెళ్ళిపోయిందంట. రాష్ట్ర చరిత్రలో తిరగరాసేలా పారిశ్రామిక వృద్ధి జరిగిందంట ఈనాడు. ఏది రెండు వేల ఇరవై ఐదులో అంటే అసలు ఎన్ని లక్షల కోట్లే, ఒక్క ఉద్యోగం రాలా, ఒక్క పెట్టుబడి ఇప్పుడు వరకు రాలా. పేపర్ల మీద ఆంధ్రజ్యోతి ఈనాడులో మాత్రం పేపర్లో రాస్తారు లక్షల కోట్ల పెట్టుబడులు. చంద్రబాబు నాయుడు నోటితో చెబుతాడు లక్షల కోట్ల పెట్టుబడులు. ఇక్కడ చూస్తే గ్రౌండ్ అయినా మాత్రం ఒక్క రూపాయి ఉండదు. ఉన్న కంపెనీలు ఎత్తుకుపోతున్నటువంటి పరిస్థితి. కానీ మళ్ళీ నవ్యాంధ్రలో నవోదయం, రాష్ట్ర చరిత్రలో తిరగరాసేలా పారిశ్రామిక అభివృద్ధి, అదరహో బెదరహో అభివృద్ధి సంక్షేమం జోడెడ్లాగా నిలిచిందంట. ఒకరికన్నా పదిహేను వందలు ఇచ్చారా రెండేళ్లలో మీరు? ఆడబిడ్డనిది ఒక్కరికన్నా ఇచ్చారా? ఒక్కరికన్నా నిరుద్యోగ భృతి ఇచ్చారా? దేంటో మరి దూసుకుపోయేది, దేంటో నవ్య నవోదయం? మీరు రోజు చంద్రబాబు నాయుడు గారి కోసం మీరు నగ్నంగా డ్యాన్సులు వేయటంలో నవోదయం కనపడింది. నవ్యాంధ్రలో రెండు పత్రికలు నగ్న నృత్యాలు చేయటంలో నవోదయం కనపడింది. రాష్ట్ర చరిత్రలో తిరగరాసేలా పారిశ్రామిక వృద్ధి కాదు, రాష్ట్ర చరిత్రలో ఒక రెండు పత్రికా సంస్థలు బ్రోకరిజం చేయటంలో అభివృద్ధి చెందినాయి. బ్రోకరిజం చేయటంలో అది రాయాల్సింది వార్త. మీరు ఇంకా ప్రజల్ని మభ్యపెట్టి, అందుకని మేము రెండింటిని విషపత్రికలు అనేది. ఈ వార్త చూస్తే అర్థం కాలేదా?